సినీ సెలబ్రిటీలకి సంబంధించిన విషయాలు మాత్రమే కాదు, రాజకీయాల్లో ప్రముఖ వ్యక్తులుగా రాణించిన కొంతమంది రాజకీయవేత్తలకి సంబంధించిన విషయాలు కూడా నెట్టింట్లో ఎంత ఆసక్తికరంగా మారుతూ ఉన్నాయో మనందరికీ తెలుసు. అలా ఈ మధ్య కాలంలో మనం మాట్లాడుకున్న వాటిలో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిన వార్తల్లో ఒకటి కల్వకుంట్ల కవిత గారికి సంబంధించింది. ఇక కల్వకుంట్ల కవిత గారు ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, యావత్ భారతదేశంలో ముఖ్యంగా ప్రముఖ రాజకీయవేత్తగా దాదాపు 20 ఏళ్లుగా బీఆర్ఎస్ పార్టీ కార్యకలాపాలలో, అంతేకాకుండా తెలంగాణ ఉద్యమ పోరాట సమయంలో ఎంతో చురుకుగా పాల్గొన్నది. కేసీఆర్ గారి కూతురుగా, కేటీఆర్ గారి చెల్లెలిగా మాత్రమే కాకుండా మన తెలంగాణ రాష్ట్రంలో ప్రముఖ రాజకీయవేత్తగా, ఎంపీగా కూడా నిలబడ్డవైన అలాంటి కల్వకుంట్ల కవిత గారికి సంబంధించిన విషయాలు ఈ మధ్య కాలంలో ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తూ వచ్చాయో మనందరికీ తెలిసిందే. ఇదిలా ఉంటే ఈ మధ్య కాలంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆవిడని వైదొలిగించిన వార్త పెద్ద సెన్సేషన్నే క్రియేట్ చేసింది. ఇలాంటి నేపథ్యంలోనే ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆవిడ బయటికి వచ్చిందో ఆ తర్వాత కల్వకుంట్ల కవిత గారు చేస్తున్న పనుల నుంచి ఎన్నో విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇక అలా పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిన వార్తే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నది. ప్రముఖ రాజకీయవేత్త, మన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ గారి కూతురు అవ్వడంతో ఆవిడని మొదటి నుంచి నేటి వరకు కల్వకుంట్ల కవిత గారిగా పిలుస్తూ వచ్చారు. అలానే ఆవిడ కూడా గుర్తింపు సంపాదించుకుంది. కాకపోతే కవిత గారి భర్త పేరు అనిల్ కుమార్. ఇక ఈయన ఒక ఇంజనీర్. ఒక పక్క తన భార్య రాజకీయంగా ఎంతో చురుగ్గా పాల్గొంటూ రాజకీయవేత్తగా రాణిస్తున్నప్పటికీ అనిల్ కుమార్ గారు మాత్రం ఎప్పుడూ రాజకీయాల్లో స్వయంగా పాల్గొనలేదని చెప్పాలి. తన భార్యని కల్వకుంట్ల కవితగా గుర్తింపు సంపాదించుకున్నప్పటికీ ఆయన ఎప్పుడూ కవిత గారికి సపోర్ట్ చేస్తూ వచ్చారట. ఇదిలా ఉంటే ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆవిడని వైదొలగించడం జరిగిందో ఆ తర్వాత తెలంగాణ జాగృతి ఉద్యమ ఆఫీస్ని తన ఇంటి పక్కకి మార్చుకోవడం, అందులోనూ జాగృతి ఉద్యమంలో కొంతమంది వ్యక్తులు కూడా ఈ మధ్య కాలంలోనే జాయిన్ అవ్వడంతో వాళ్ళందరూ కవిత గారిని కల్వకుంట్ల కవిత గారు కాకుండా దేవనపల్లి కవిత గారు అని పిలవడంతో పెద్ద సెన్సేషనే క్రియేట్ అయింది. ఇక అలా వచ్చిన వార్తే కవిత గారు తన ఇంటి పేరుని మార్చుకున్నారా అని. ఇక ఇప్పటి నుంచి కల్వకుంట్ల కవితగా కాకుండా దేవనపల్లి కవితగా గుర్తింపు సంపాదించుకోబోతుందా, కొత్త పార్టీలో జాయిన్ అవ్వబోతోందా అంటూ రకరకాల వార్తలు. ఇదిలా ఉంటే కవిత భర్త గారి పేరు దేవనపల్లి అనిల్ కుమార్. ఇతడు ప్రత్యక్షంగా ఎప్పుడూ రాజకీయాల్లో పాల్గొనలేదు. మరి ఎప్పుడు తన భార్యకి చేదోడు వాదోడుగా ఉండే ఆయన ఇప్పుడు ఒంటరైన తన భార్య రాజకీయాల్లో రాణిస్తూ ఉంటే ఆయన కూడా ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాబోతున్నాడా అంటూ ఎన్నో రకరకాల విషయాలు కూడా. ఏది ఏమైనప్పటికీ ప్రముఖ రాజకీయవేత్తలకు సంబంధించిన విషయాలు ఎప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ఉంటాయి. వచ్చిన వార్తల్లో ఎంత నిజముందేమో మనకు తెలియదు. కానీ ఎప్పుడైతే కవిత గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వచ్చిందో ఆ తర్వాత ఆవిడ చేసిన పని ఏంటో తెలుసా అంటూ వెలుగులోకి వచ్చిన ఈ వార్త తెగ చక్కర్లు కొడుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.